Ongole నగరంలో టిప్పర్స్ ఓనర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో కాశ్మీర్ పహల్గాంలో జరిగిన ఉగ్రదాడిని ఖండిస్తూ సంఘం కార్యదర్శి ఆకుల మోహన్ రావు అధ్యక్షతన కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించారు. ongole నగరంలోని సౌత్ బైపాస్ రోడ్ నుండి మంగమూరు రోడ్డు జంక్షన్ వరకు టిప్పర్ ఓనర్స్ అసోసియేషన్ సభ్యులు చేతులతో కొవ్వొత్తులతో ఉగ్రదాడిని ఖండిస్తూ ఉగ్రదాడిలో చనిపోయిన మృతుల కుటుంబాలకు సంఘీభావంగా ర్యాలీని నిర్వహించారు. అమానుషంగా ఉగ్రదాడికి పాల్పడ్డ పాకిస్తాన్ ఉగ్రవాదులను కఠినంగా శిక్షించాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను కోరారు. ఉగ్రదాడిలో మరణించిన వారికి నివాళులర్పించి వారి కుటుంబాలకి ప్రగాఢ సానుభూతి తెలియజేశారు. మృతుల కుటుంబాలకు కేంద్ర ప్రభుత్వం అన్ని విధాలుగా అండగా ఉండాలని, ముష్కరు మూకలను కఠినంగా శిక్షించాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో ongole టిప్పర్స్ ఓనర్స్ అసోసియేషన్ అధ్యక్షులు వెంకటేశ్వర్లు, ఉపాధ్యక్షులు ఆంజనేయులు, కార్యదర్శి ఆకుల మోహన్ రావు, కోశాధికారి ధనుంజయ, భూపతి శ్రీనివాసరావు, సభ్యులు ప్రదీప్ రెడ్డి, సునీల్ రెడ్డి, లగడపాటి రవి, శివ, బాలు, మురళి తదితరులు పాల్గొన్నారు.
ఉగ్రవాదం భారత్ మాతాకి ఉగ్రవాదం భారత్ మాతాకి ఉగ్రవాదం పాకిస్తాన్
పాకిస్తాన్ పాకిస్తాన్ పాకిస్తాన్ పాకిస్తాన్ పాకిస్తాన్ హిందూ ముస్లింల హిందూ ముస్లింల
ఖబర్దార్ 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 బాయ్ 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 బాయ్.
భారత్ మాతాకి భారత్ మాతాకి భారత్ మాతాకి.
జై
ఉగ్రవాదం ఉగ్రవాదం జై భారత్,
నశించాలి, నశించాలి. భారత్ మాతాకి ఖబర్దార్ పాకిస్తాన్ ఖబర్దార్ ఉగ్రవాదం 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 భారత్ మాతాకి భారత్ మాతాకి
పాకిస్తాన్. నశించాలి, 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 నశించాలి. భారత్ మాతాకి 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 భారత్ మాతాకి. పాకిస్తాన్ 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 పాకిస్తాన్.
ఖబర్దార్ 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 ఉగ్రవాదం ఉగ్రవాదం భారత్ మాతాకి భారత్ మాతాకి ఉగ్రవాదం భారత్ మాతాకి భారత్ మాతాకి ఉగ్రవాదం ఉగ్రవాదం ఖబర్దార్ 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 ఉగ్రవాదం ఉగ్రవాదం భారత్ మాతాకి భారత్ మాతాకి భారత్ మాతాకి.
పాకిస్తాన్ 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 పాకిస్తాన్. నశించాలి, నశించాలి. Ongole tipper union association, Ongole tipper union association, Ongole tipper union association. Bharat Mata Ke, భారత్ మాతా కే, భారత్ మాతా కే. ఖబర్దార్ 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 ఉగ్రవాదం ఉగ్రవాదం
పాకిస్తాన్, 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 నశించాలి, నశించాలి, పాకిస్తాన్, ఉగ్రవాదం ఉగ్రవాదం. భారత్ మాతా కే, భారత్ మాతా కే, భారత్ మాతా కే, భారత్ మాతా కే. ఉగ్రవాదం ఉగ్రవాదం ఉగ్రవాదం. ఖబర్దార్ ఖబర్దార్ ఖబర్దార్. ఉగ్రవాదం ఉగ్రవాదం ఉగ్రవాదం. భారత్ మాతా కే, భారత్ మాతా కే. ఖబర్దార్ ఖబర్దార్. ఉగ్రవాదం ఉగ్రవాదం ఉగ్రవాదం. ఖబర్దార్ ఖబర్దార్. భారత్ మాతా కే, భారత్ మాతా కే, భారత్ మాతా కే, భారత్ మాతా కే. ఉగ్రవాదం ఉగ్రవాదం. ఖబర్దార్ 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 ఖబర్దార్. భారత్ మాతా కే. ఉగ్రవాదం. భారత్ మాతా కే, భారత్ మాతా కే. ఉగ్రవాదం ఉగ్రవాదం. భారత్ మాతా కే, భారత్ మాతా కే, భారత్ మాతా కే, భారత్ మాతా కే. ఉగ్రవాదం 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 ఉగ్రవాదం. భారత్ మాతా కే, భారత్ మాతా కే, భారత్ మాతా కే, భారత్ మాతా కే. ఖబర్దార్ ఖబర్దార్.
నా పేరు మోహన్ రావు అండి, ఆకుల మోహన్ రావు అండి. మా ongole టిప్పర్ యూనియన్ అసోసియేషన్ తరపున ఇవాళ సంఘీభావంగా మన భారత ఆర్మీకి, భారతదేశానికి సంఘీభావంగా ఇవాళ మేము ఈ ర్యాలీ చేస్తున్నామండి. దుర్మార్గులైనటువంటి పాకిస్తాను ముష్కర్లు మన యొక్క భారత పౌరుల్ని అన్యాయంగా చ చంపినందుకు మేమంతా కూడా యావత్ భారతదేశం కూడా చాలా విపరీతమైన దుఃఖసాగరం ఉంది. మనకు మన స్టేట్లో చనిపోయినటువంటి ఇద్దరు మహానుభావులు, వాళ్ళిద్దరిని కూడా ఆ భగవంతుడు చల్లగా చూడాలని చెప్పి ఆ భగవంతుడు చల్లగా చూడాలని చెప్పి వాళ్ళ కుటుంబానికి ఆత్మ ఆత్మ వాళ్ళకి ఆత్మశాంతి, వాళ్ళ కుటుంబానికి మంచి జరగాలని, మేలు జరగాలని, గవర్నమెంట్ అన్ని సహాయాలు అందాలని చెప్పి మేము ప్రార్థిస్తూ ఈరోజు వాళ్ళకి సంఘీభావంగా ఈ కొవ్వొత్తుల ర్యాలీ చేస్తున్నామండి. తర్వాత ఈ పాకిస్తాన్ వాళ్ళు గుర్తుపెట్టుకోవాలండి, ఇండియన్స్ అంటే మామూలు కాదు. వాళ్ళు అనుకుంటున్నారేమో ఇండియాని విభజించాలని, ముస్లింలకి హిందువులకి తగాద పెట్టాలని. ఇండియాలో ఉన్నటువంటి ముస్లింలు హిందువులు సోదరులు, మేము ఎప్పుడు విడిపోము. మీరు అనుకుంటున్నారేమో మమ్మల్ని విడగొట్టి మీరు తమాషా చూద్దాము, మా దేశాన్ని నాశనం చేద్దాం అనుకున్నట్టు మీ వల్ల కాదు.
మేము మేము హిందువులము, మేము పోయి ముస్లిం ఇళ్ళల్లో ఉంటాము, వాళ్ళ ఇంట్లో తింటాము, వాళ్ళు వచ్చి మా ఇంట్లో తింటారు. అట్లాంటి సోదరభావం కలిగి ఉంటే ఈ ఈ దేశాన్ని మీరు ఏదో చేద్దాం అనుకుంటున్నారు, మీ వల్ల కాదు. ఈ భారతదేశం అనేది సస్యశ్యామంగా వెలిగిన దేశం. మేము తలుచుకుంటే, మా నాయకులు తలుచుకుంటే, మా ప్రజలు తలుచుకుంటే ఈ పాకిస్తాన్ అనేది కనుమరుగైపోద్ది. కానీ మా దయాదాక్షల మీద, మేము ఇచ్చే నీళ్ళ మీద, మేము మేము ఇచ్చే భిక్ష మీద బతుకుతున్నటువంటి పాకిస్తాన్కి ఇవాళ ఇటువంటి కుతంత్రాలు ఇటువంటి ఇటువంటి చేసి మా ప్రజల్ని ఇబ్బంది పెట్టడం చాలా దారుణమైన విషయం. అందుకని యావత్ భారతానికి భారతదేశానికి సంఘీభావంగా మా యొక్క సైన్యానికి, మా నాయకులకి భారతదేశం సంఘీభావంగా ఈ ర్యాలీ చేస్తున్నాం. ongole టిప్పర్ యూనియన్ అసోసియేషన్ తరఫున కేంద్ర ప్రభుత్వం ముష్కర్ల మీద దాడులు చేసి వాళ్ళని ఎక్కడ ఎట్లా చంపితే తుదముట్టిస్తే దానికి మేము పూర్తిగా మద్దతు ఇస్తున్నాము. వాళ్ళ నాశనాన్ని మేము కోరుకుంటున్నాము. ఆ ఉగ్రవాదుల నాశనాన్ని మళ్ళీ వాళ్ళు పునర్జన్మంటూ లేకుండా చేయాలని చెప్పి భారతదేశ ప్రభుత్వాన్ని, సైన్యాన్ని మేము కోరుతున్నాము. జై హింద్, జై భారత్, జై హింద్, జై భారత్.